Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు రెండు అంకెల సంఖ్య యొక్క వర్గమును సులభంగా ఏ విధంగా తెలుసుకోవచ్చో నేర్చుకుందాం. Find the square of the two digit number. First of all, what is the square? Square means a number is multiplied itself. The product is called square of the number. ఒక సంఖ్యను అదే సంఖ్యచే గుణించినట్టయితే వచ్చే లబ్ధాను ఆ సంఖ్యకు వర్గమని అంటాము. ఉదాహరణకు మనం ఇక్కడ ఒక అంకె సంఖ్యలు తీసుకున్నాం. ఒకటి square అంటే ఒకటిని అదే సంఖ్యచే ఒకటితో గుణిస్తే వచ్చే లబ్ధం ఒకటి. సో దానిని ఒకటి యొక్క వర్గం అంటాం. రెండు తీసుకున్నట్టయితే రెండు ఇంటూ రెండు నాలుగును రెండు యొక్క వర్గము అంటాం. మూడు యొక్క వర్గము మూడు square తొమ్మిది అవుతుంది. అలాగే నాలుగు యొక్క వర్గము నాలుగు square అనేది పదహారు అవుతుంది. అలాగే ఐదు యొక్క వర్గము అంటే ఐదు ఇంటూ ఐదు ఇరవై ఐదు. ఈ విధంగా రాసుకుంటాం. మరి ఒక సంఖ్య యొక్క వర్గమును రాయడానికి దాన్ని మనం ఘాతంగా రాస్తాం, రెండు అని రాస్తాం. ఘాతము రెండు ఉన్నట్టయితే దాని వర్గము అంటాం. ఘాతము రెండు ఉన్నట్టయితే భూమిని రెండు సార్లు ఇంటూ చేయాలని నేర్చుకున్నాం, నాలుగు నాలుగు పదహారు. ఇప్పుడు మనం ఈ వీడియో నందు రెండు అంకెల సంఖ్యలు ఇచ్చినప్పుడు వాటి యొక్క వర్గాలను ఏ విధంగా సులభంగా తెలుసుకోవచ్చో చూద్దాం. ముందుగా మొదటి సంఖ్య ఉదాహరణకు పదహారు తీసుకుందాం. మరి పదహారు అనేది రెండు అంకెల సంఖ్య. దీని యొక్క వర్గాన్ని సులభంగా తెలుసుకో. మామూలుగా అయితే మనం పదహారు ఇంటూ పదహారు రాస్తాం. పదహారు ఇంటూ పదహారు రాసి ముందుగా ఆరుతో గుణిస్తాం, తర్వాత ఒకటితో గుణిస్తాం. కానీ ఇక్కడ మనము సులభంగా ఏ విధంగా చేయొచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఎడమ నుంచి మొదటి సంఖ్య ఒకటి ఉంది కాబట్టి ఒకటి యొక్క వర్గం ఒకటి రాయాలను. నెక్స్ట్ ఇది రెండవ సంఖ్య ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి అంకె ఆరు ఉంది. ఆరు యొక్క వర్గము ఆరు ఆరుల ముప్పై ఆరు. ఇది ఫస్ట్ స్టెప్. ఫస్ట్ స్టెప్ ఏం చేయాలంటే ఎడమ నుంచి పదుల స్థానంలో ఉన్నటువంటి అంకెకు వర్గము రాయాలి, తర్వాత ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి వర్గము రాయాలి. సో ముప్పై ఆరు. నెక్స్ట్ ఇప్పుడు ఈ యొక్క పదుల స్థానంలో ఉన్నటువంటి అంకెను ఒకట్ల స్థానంలో ఉన్న అంకెను గుణించి దాని యొక్క డబల్ రాయవలను. ఒక్క ఆరు ఆరు, ఆరుకు డబల్ చేస్తే పన్నెండు. ఈ పన్నెండును పదుల స్థానం నుంచి ఎడమ వైపుకు రాయవలను. సో పన్నెండు. ఇప్పుడు కూడితే ఆరు ఐదు రెండు, రెండు వందల యాభై ఆరు. మరొక ఉదాహరణ చూడండి. ఇరవై ఎనిమిది square. ఎడమ నుంచి ముందుగా పదుల స్థానంలో ఉన్న అంకెకు వర్గం రాస్తున్నాం. రెండు square అంటే నాలుగు. ఒకట్ల స్థానంలో ఉన్న అంకెకు వర్గం రాయాలి, అరవై నాలుగు. నెక్స్ట్ స్టెప్లో ఏం చెప్పుకున్నాం? ఆ యొక్క పదుల స్థానంలో ఉన్న అంకెను ఒకట్ల స్థానంలో అంకెను గుణించి దానికి డబల్ చేయాలి. రెండు ఎందుల పదహారు, పదహారుకు డబల్ ముప్పై రెండు. సో ముప్పై రెండును పదుల స్థానం నుంచి ఎడమ వైపుకు రావాలను. సో ఈ విధంగా రాస్తున్నాం. కూడితే నాలుగు ఎనిమిది ఏడు, ఏడు వందల ఎనభై నాలుగు అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మరొక సంఖ్య తీసుకుందాం. యాభై నాలుగు హోల్ square, యాభై నాలుగు హోల్ square. మరి ఎడమ నుంచి మొదటి సంఖ్య ఐదు, ఐదు యొక్క వర్గము ఇరవై ఐదు, నాలుగు యొక్క వర్గము పదహారు, ఐదు నాలుగులో ఇరవై, ఇరవైకి డబల్ నలభై. సో కూడితే ఆరు ఒకటి తొమ్మిది రెండు, రెండు వేల తొమ్మిది వందల పదహారు అవుతుంది. ఒకవేళ ఇప్పుడు ఒకట్ల స్థానంలో ఒకటి కానీ రెండు కానీ ఉన్నప్పుడు ఏ విధంగా చేయొచ్చో చూద్దాం. ఉదాహరణకు అరవై ఒకటి హోల్ square.
మరి ఇక్కడ ఆరు square అంటే ముప్పై ఆరు, మరి ఒకటి square అంటే ఒకటి వస్తుంది. కానీ ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఉన్నప్పుడు ఒక అంకెనే వస్తుంది కాబట్టి లబ్ధం లోపల జీరో వన్ రాసుకోవాలి. నెక్స్ట్ స్టెప్లో ఆరు ఒకట్ల ఆరు డబల్ చేస్తే ట్వెల్వ్, ట్వెల్వ్ రాసుకుంటాం. కూడితే ఒకటి రెండు ఏడు మూడు, మూడు వేల ఏడు వందల ఇరవై ఒకటి. మరొక సంఖ్య చూద్దాం. డెబ్బై ఎనిమిది హోల్ square, డెబ్బై ఎనిమిది హోల్ square. ఏడు square అంటే నలభై తొమ్మిది, ఎనిమిది square అంటే అరవై నాలుగు. నెక్స్ట్ స్టెప్లో ఏడు వందల యాభై ఆరు, యాభై ఆరుకు డబల్ చేస్తే నూట పన్నెండు. మరి ఇప్పుడు ఎలా రాయాలంటే సేమ్ పదుల స్థానం నుంచి ఎడమవైపుకు రావాలను నూట పన్నెండు కూడండి నాలుగు ఎనిమిది పది ఆరు, సో ఆరు వేల ఎనభై నాలుగు. ఓకే, నలభై ఏడు square, నలభై ఏడు హోల్ square. సో సేమ్ పదుల స్థానంలో ఉన్న అంకె అంకెకు వర్గం చేస్తే పదహారు, ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి అంకెకు వర్గం చేస్తే నలభై తొమ్మిది, ఏడు square అంటే నెక్స్ట్ ఇది నాలుగు ఏడులు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిదికి డబల్ చేస్తే యాభై ఆరు. సో కూడుతున్నాం తొమ్మిది పది పన్నెండు రెండు, రెండు వేల రెండు వందల తొమ్మిది. నెక్స్ట్ ఇది ఎనభై తొమ్మిది square, పదుల స్థానంలో ఉన్నటువంటి అంకెకు వర్గము ఎనిమిది square అంటే అరవై నాలుగు, తొమ్మిది square అంటే ఎనభై ఒకటి, ఎనిమిది తొమ్మిదిల డెబ్బై రెండు, డెబ్బై రెండుకి double one forty four. So కూడితే ఒకటి, ఎనిమిది ప్లస్ నాలుగు పన్నెండు, తొమ్మిది ఏడు, ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి. నెక్స్ట్ మరొక రెండు సంఖ్యలు ఉన్నాయి, వాటి యొక్క వర్గాలను తెలుసుకుని చాట్ బాక్స్లో చాట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఒకట్ల స్థానంలో ఒకటి ఉన్నప్పుడు అలాగే ఒకట్ల స్థానంలో ఐదు ఉన్నప్పుడు ఆ సంఖ్యల యొక్క వర్గాలను ఏ విధంగా తెలుసుకోవచ్చో చూద్దాం. ఉదాహరణకు ఒకట్ల స్థానంలో ఒకటి ఉన్నట్లయితే అరవై ఒకటి square, అలాగే ముప్పై ఒకటి square, అలాగే డెబ్బై ఒకటి square. ఇప్పుడు చెప్పుకున్నాం ముందుగా పదుల స్థానంలో ఆరు ఆరుల ముప్పై ఆరు, ఒకట్ల స్థానంలో ఒకటి ఉన్నట్టయితే ఒకటి యొక్క వర్గం ఒకటి వస్తుంది, కానీ సున్నా ఒకటి రాసుకోవాలి. నెక్స్ట్ ఇది ఆరు ఒకట్ల ఆరు, ఆరు రెండుల పన్నెండు. సో కూడితే ఒకటి రెండు ఏడు మూడు. సేమ్ ముప్పై ఒకటి అంటే మూడు square అంటే తొమ్మిది, ఒకటి square అంటే ఒకటి, మూడుకి డబల్ ఆరు. సో కూడితే తొమ్మిది వందల అరవై ఒకటి. ఓకే, ఇప్పుడు డెబ్బై ఒకటి యొక్క వర్గాన్ని తెలుసుకుని చాట్ బాక్స్లో చాట్ చేయండి. నెక్స్ట్ ఒకట్ల స్థానంలో ఐదు ఉన్నట్టయితే ఏ విధంగా చేయొచ్చో చూద్దాం. మరి ఒకట్ల స్థానంలో ఐదు ఉన్నప్పుడు పదిహేను square, అలాగే ఇరవై ఐదు square, అలాగే డెబ్బై ఐదు square. ఈ విధంగా ఒకట్ల స్థానంలో ఐదు ఉంటూ పదుల స్థానంలో ఏ అంకె ఉన్నప్పటికీ మరి ఆ అంకె యొక్క సంఖ్య యొక్క వర్గాన్ని తెలుసుకోవడానికి ఫస్ట్ ఇది ఒకటి పదహైదు square చూద్దాం. ఒకటి నెక్స్ట్ నెంబర్ రెండు గుణించాలి, ఒక రెండు రెండు. నెక్స్ట్ ఇది ఐదు square అంటే ఇరవై ఐదు, రెండు వందల ఇరవై ఐదు ఆన్సర్. నెక్స్ట్ ఇది ఇరవై ఐదు square అంటే two after next number three, next multiply చేయాలి, టూ త్రీ జా సిక్స్, ఫైవ్ square అంటే twenty five, six hundred twenty five.
Next seven after next number eight, seven eight జా ఫిఫ్టీ సిక్స్, ఫైవ్ square అంటే ట్వంటీ ఫైవ్. ఈ విధంగా ఒకట్ల స్థానంలో ఐదు ఉన్నప్పుడు సంఖ్యల యొక్క వర్గాన్ని తెలుసుకుంటాం. ఉదాహరణకు ఇంకొకటి చూద్దాం. Ninety five square. మరి నైన్ తర్వాత నెక్స్ట్ నెంబర్ ఏమొస్తుంది? టెన్ వస్తుంది. సో ఫస్ట్ ఎడమ నుంచి నైన్, నైన్ టెన్ జా నైంటీ, ఫైవ్ square అంటే twenty five. So nine thousand twenty five is the answer. ఒకవేళ వన్ హండ్రెడ్ ఫైవ్ ఉన్నట్టయితే ఏం చేయాలి? సో వన్ హండ్రెడ్ ఫైవ్ ఉంటే కూడా సేమ్ రెండు భాగాలు చేస్తున్నాం. ఒకట్ల స్థానంలో ఐదు అలాగే తీసుకుంటాం. నెక్స్ట్ ఇది టెన్ తీసుకుంటాం. Ten after next number eleven, ten eleven జా వన్ టెన్, ఫైవ్ square అంటే ట్వంటీ ఫైవ్. ఈ విధంగా ఒకటి స్థానంలో ఐదు ఉన్నటువంటి సంఖ్యల యొక్క వర్గాలను తెలుసుకోవడం జరుగుతుంది. Okay, thank you friends. Like, share and subscribe my YouTube channel. Next వీడియోలో కూడా రెండు అంకెల సంఖ్యను రెండు అంకెల సంఖ్యతో సులభంగా ఏ విధంగా గుణించవచ్చో నేర్చుకుందాం.